దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము విలాప వాక్యము మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఈ యొక్క వాక్యములో మనము చూసినప్పుడు దేవుడు అంటున్నాడు, అనుదినము ఆయనకు మన పట్ల నూతనముగా వాత్సల్యత ఉంటుంది. ఆయన కృప మన ఎడల ఎడతెగక ఉన్నది. మరి ఈ యొక్క వాక్యమును మనం చూసినప్పుడు ఆయన దేవుడు నమ్మదగినటువంటి వాడు, వాత్సల్యత పొందేటువంటి దేవుడు, కరుణ కలిగినటువంటి దేవుడు, దయ కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనము నిన్నటి వరకు కూడా ఎటువంటి కృంగి బలహీనతల్లో, ఎటువంటి పాపములో, ఎటువంటి భయంకరమైనటువంటి స్థితిలో ఉండి ఇంకా నా బ్రతికితే అయిపోయింది అని మనం అనుకున్నప్పటికీ కూడా దేవుని యొక్క వాత్సల్యత, కంపాషన్, మరి మర్సీ మన పట్ల అనుదినం ఎవ్రీడే అది ఇంకా నూతన పరచబడుతున్నది. మరి మన మెంటాలిటీ ఎట్లుంటుందంటే, మనం ఏదన్నా చాలా రోజులు చూసిన తర్వాత దాన్ని మనకి ఇష్టం ఉండదు అన్నమాట. పాతది అయిపోయిన తర్వాత దాన్ని పడేయాలనుకుంటాము. మళ్ళీ ఎవరన్నా మనని రోజు అడుగుతూ ఉంటే కొన్ని రోజులు ఇచ్చిన తర్వాత అబ్బా మనం విసిగిపోతాం, ఇంకా ఇవ్వాలనా, ఇంకా పెంచాలనా, ఇంకా ఎత్తుకోవాలనా అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యము, దేవుడు మరి మనను తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి ముదిమి వచ్చే వరకు కూడా మనం ఎన్నో రకాలుగా ఆయనను బాధ పెట్టిన, ఆయనను ఆయాస పెట్టి, మనం ఇష్టమైనటువంటి త్రోవలు వెళ్ళిన, యోగ్యత లేకున్నా అయినప్పటికీ దేవుని యొక్క కృప, దేవుని యొక్క వాత్సల్యత, ఆయన నమ్మకత్వం మన పట్ల ఎడతెగక ఉన్నది. Every day he comes to us with a new gift. ఒక నూతనమైన ఆలోచన, నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైనటువంటి సంతోషం, నూతనమైనటువంటి కార్యాలు మన మన మధ్య చేస్తూ దేవుడు అనుదినము మనను తృప్తిపరుస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. మరి ఈ లోకంలో మంచి అయినా చెడు అయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, మరి ఎటువంటి స్థితిలో మనం ఉన్నప్పటికీ దేవుడు మనకున్నాడు, ఆయన నమ్మదగినటువంటి వాడు. మనం ఎంత సహించగలుగుతామో అంతనే మనకు ఆ కష్టాలు కానీ బాధలు కానీ వస్తాయి. అంతకంటే ఎక్కువగా మనకు ఆయన కష్టాలు మనకు రావు. మరి వచ్చినప్పటికీ దానిలో నుండి తప్పించడానికి, సహాయం చేయడానికి, ఎత్తిపట్టుకోవడానికి దేవుడు మనతోనే ఉంటాడు. నేను నీకు తోడై ఉన్నానన్నాడు. అందరూ విడిచి వెళ్ళిపోవచ్చు, ఎవ్వరు మన కష్ట సమయంలో ఆదరించకపోవచ్చు, పలకరించకపోవచ్చు, పక్క నుండి వెళ్ళిపోవచ్చు. కానీ మరి దేవుని నమ్ముకున్నటువంటి మనకు ఆయన ఆశ్రయం, ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడు. ఆయన ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. అనుదినము ఆయన మన పట్ల ఇంకా గొప్ప ప్రేమ చూపిస్తున్నాడు, ఇంకా దగ్గర అవుతున్నాం ఆయన. అటువంటి కృప నుండి మనము దూరం కాకుండా ఆయన మీద నమ్మకం పెట్టుకొని మరి జీవించుటకు దేవుడు కృప చూపును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ కృపా నీ ప్రేమను బట్టి, మాకిచ్చిన ఈ దినమును బట్టి, మా పట్ల నువ్వు చూపిన నమ్మకత్వాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభా, నిన్ను నమ్ముకున్నటువంటి వారిని ఎన్నడూ విడిచిపెట్టవు, మమ్మల్ని విడిచిపెట్టవు, ఎడబాయవు. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.